చూడండి ఫ్రెండ్స్, టమాటా, ఉల్లిపాయ, అలాగే కోడిగుడ్డు, కత్తి కత్తి నూరుకొస్తుంది కదా,
తున్నూరు.
అలా కొయ్యి తీసుకొస్తుంది కదా. ఉల్లిపాయ కోస్తుంది. ఉల్లిపాయ అంటే మీకు తెలుసు కదా, ఎర్రగడ్డ అంటారు దాన్ని. సన్న బొద్దులుగా కోస్తుంది. చూడండి ఫ్రెండ్స్, సన్న బొద్దులుగా కోసినారు. చూడండి ఫ్రెండ్స్, ఇందాక ఎర్రగడ్డ కోసారు, ఇప్పుడు టమాటా.
Da. Da. గుడ్లు గుడ్లు పాలగడ్డ గుడ్లు కలర్ కలర్. అదావు అదావు
ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చిమిరకాయలు. ఇందాక ఏంటంటే టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర. ఇప్పుడు ఏంటంటే పచ్చిమిరకాయలు చూడండి.
ఎత్తు పోసుకో. చెయ్యి చెయ్యి పోస్తా.
బాబా.
నెక్స్ట్ చెయ్యి ఆ చెయ్యి కూడా పోస్తా.
చూడండి ఫ్రెండ్స్, సన్నగా సన్నగా దొరికేసింది పచ్చిమిరపకాయలని. ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర, ఈ టమాటా, ఉల్లిపాయ, ఈ పచ్చిమిరపకాయ, కోడిగుడ్లు అట్ట అట్టు కాయిపోయిందా, కోడిగుడ్డు అట్టు గాయపోతున్నది. ఎలా గాయపోతున్నదో మనం ఈ వీడియోలో చూద్దాము. మీరు కూడా చూసేయండి ఈడిని. ఇప్పుడు కోడిగుడ్లు పగలగొట్టి పడక పక్కన వేసి జొన్న వారికి పాదపట్ల వేస్తున్నది. అదే మళ్ళీ తెల్లగా ఉంది, ఒకటి ఎర్రగా ఉంది, పచ్చగా ఉంది, ఒకటి తెల్లగా ఉంది.
పో.
అప్పుడు ఎన్ని మూడు గుడ్ల పలగొట్టిందా?
మూడు.
మూడు గుడ్లు పలగొట్టింది. దీని కూడా నాలుగో గుడ్డు,
సరే పో గుడ్డు పో.
నాలుగో గుడ్డు, ఇప్పుడు ఐదో గుడ్డు,
చూడ చూడ దిప్ప దిప్ప ఓ ఎట్టుంది పసుపు నీకు.
ఆరో గుడ్డు, ఆరో గుడ్డ
Go.
మర్చిపోక లెక్క లెక్కేసుకో.
ఆరు గుడ్లు.
Go.
ఏడో గుడ్డు.
Go.
చూడండి ఫ్రెండ్స్, ఏడు గుడ్లు పగలగొట్టింది. ఏడు గుడ్లు జొన్న ఎలాగున్నదో. సాల్ట్
సాల్ట్.
సాల్ట్ వేస్తున్నది, గెంటేసి కలిపెడుతున్నది.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ కలప కలపటి చేసేస్తుంది. వాటిని మీరు ఎప్పుడైనా చేశారా? అన్నీ మిక్చర్ చేసేస్తుంది అది. చూద్దాం ఎలాగుంటుందో కోడిగుడ్డు అట్టు. నేను కూడా ఎప్పుడూ ఇలాంటి ఇలాగా చేసుకుని తినలేదు. అయినా సరే ఈరోజు చేసుకుని తినాలి.
చేసుకుంటున్నాం.
ఆకుకూర వండింది, దాంట్లోకి కోడిగుడ్డు అట్టు కాలుస్తున్నది. నీసు లేనిదే ముద్దెక్కదు, నీసుంటేనే ముద్దెక్కుతుంది. అన్నం వండింది, అలాగే ఆకుకూర వండింది, దాంట్లోకి కలపటం ఇది. పిల్లకాయలు కూడా నీసు లేనిది ఒక ముద్ద అన్నం తినరు అనేసి ఇప్పుడు నూనె మా నూనె పోస్తున్నది.
దూసి పోస్తా నీకు. దా నువ్వు దా దా దూసి పోసుకోవా.
గడ్లు
చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నదో.
పప్పు తాగుతారా? దా దారే ఏయ్ దా దారే
ఎట్టుంటుందో ఉప్పున.
వా, కమ్మటి వాసన వస్తున్నదా.
ఇంట్లో పెద్దరా.
చూడండి ఫ్రెండ్స్ ఎలాగ కోడిగుడ్డు అట్టు కాల్చిందో చూడండి. నూనెలో అలాగా ఉడుకుతుంటే స్మెల్ అంటే ఎలాగొస్తుందంటే తినాలనిపిస్తున్నది. అంత కమ్మగా అంత స్మెల్ బాగా వస్తున్నది. ఎప్పుడన్నా మీరు చేసి ఉంటే మాకు తెలియపరచండి.
రెడీగా ఉంది గిన్నె, అయిపోయింది.
తినేయాలన్నా.
ఇంక తినేయచ్చు. ఎందుకంత నూనె? చూడండి ఫ్రెండ్స్, నూనె ఎక్కువ పోసి ఇప్పుడు కోడిగుడ్డు అట్టు పోస్తుంది. మా నాయన పూరి వచ్చినట్టు వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఎలా బొంగిపోతుంది కోడిగుడ్డు అట్టు. కోడిగుడ్డు అట్టు నాయన. అబ్బా, మన పూరి తేలిపిండి తేలిపింది కోడిగుడ్డు అట్ట నూనె మీద. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ వచ్చేసింది కోడిగుడ్డు అట్టు. ఎప్పుడైనా మీరు వాటిని ఎప్పుడైనా మీరు ఆ వాటిని కాల్చుకు కాల్చుకున్నారా కోడిగుడ్డు అట్లని? చూడండి, ఇది కొత్త మాల్, ఇది కొత్త రకము. ఏ వాటిని ఉడికిపోతున్నదో
సీరే ముందు వస్తే
తీసేస్తారు పక్కన.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉడికిపోయింది నూనెలోనే. మీరు ఎలా కాల్చుకుంటారో తెలియదు కానీ ఈరోజు మాత్రం కొత్త మాడలుగా కాల్చేసింది. బాగానే ఉడికిపోయింది కోడిగుడ్డట్టు. చూడండి, మళ్ళీ ఇంకో గంట పోస్తుంది చూడండి. మళ్ళీ నెక్స్ట్ వాటిని ఉడికిపోతుంది నూనెలో. శబ్దం కూడా బాగా వస్తున్నది, శబ్దం కూడా బాగా వస్తుంది. నూనెలో పోయగానే పైకి తేలిపోతుంది కోడిగుడ్డట్టు.
బాగుంది. మా ఆశ మా
ఇట్రా.
ఏ అవి పగలు కొట్టుకోదు. ఏయ్, మద్ది కడుకు రామే రామే మద్ది కడుకురా.
టమాటా, ఎర్రగడ్డ, కొత్తిమీర బాగా ఉడికిపోయిందా?
నేను తీసేయమంటావా?
నూనెలో వేయగానే
తీసేలా ముందు తాలింపులకి
ఆకుకూర. చూడండి ఫ్రెండ్స్, ఎలా కాల్చినారో కోడిగుడ్డు అట్టు.
తీసే ఇది మేము చేయటం.
ఆకుకూరలకి, ఇగో ఆకుకూరలకి, అన్నంలోకి ఈ మూడు.